ఎవరైనా జైలుకు వెళ్లాలంటే జంకుతారు. ఏదైనా కారణం చేత జైలు శిక్ష పడితే దాని నుంచి తప్పించుకునేందుకు రకరకాలుగా ప్రయత్నిస్తుంటారు. కానీ అక్కడి మహిళలు మాత్రం జైలుకు వెళ్లేందుకు దొంగతనాలు చేస్తూ కావాలనే దొరికిపోతారు. దీంతో అక్కడి గదులన్నీ వృద్ధులతో నిండి ఉన్నాయి. వీరి చేతులు ముడతలు పడతాయి, నడుములు వంగిపోయాయి. కొంతమంది నడిచేందుకు అవస్థలు పడుతున్నారు. మరికొందరు వాకర్స్ వాడుతున్నారు. వారికక్కడ సిబ్బంది సాయం చేస్తున్నారు. ఇదంతా చూసి అదేదో వృద్ధాశ్రమం అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. అది జైలు, జపాన్లోని అతిపెద్ద మహిళా కారాగారం. ఆ దేశంలోని వృద్ధ జనాభాకు ఈ జైల్లోని పరిస్థితులే నిదర్శనంగా నిలుస్తున్నాయి. పేదరికం, ఒంటరితనం కారణంగా జపాన్లోని చాలామంది వృద్ధ మహిళలు బయట బతకలేక చిన్న చిన్న నేరాలు చేస్తూ జైలుకు వెళ్లేందుకు కూడా వెనుకాడటం లేదు. మరికొంతమందికి సిరులు ఉన్నా బాగోగులు చూసుకునే దిక్కులేక నెలకు ఇరవై నుంచి ముప్పై వేల ఎన్ల వరకు చెల్లించి మరీ జైలుకు వెళ్లేందుకు సిద్ధపడుతున్నారు. దీన్ని బట్టే అక్కడి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. జైలు జీవితం గడిపాక బయటకొస్తున్న వారి ప్రవర్తనలో పెద్దగా మార్పు రావటం లేదు. బయట వారి బాగోగులు చూసుకునే వ్యక్తులు లేకపోవటమే అందుకు ప్రధాన కారణం. ఈ నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం వారి సంక్షేమానికి చర్యలు చేపడుతున్నప్పటికీ పరిస్థితి మారలేదు. అయితే ఈ సమస్య కొంతమందికి ఉపాధి మార్గంగా మారింది. వయసు పైబడిన వారి బాగోగులు చూసుకునే కేర్ టేకర్లకు అక్కడ భారీ డిమాండ్ ఏర్పడింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం రెండు వేల నలభై నాటికి ఈ రంగంలో పనిచేసేందుకు రెండు పాయింట్ ఏడు రెండు మిలియన్ల మంది అవసరం పడనున్నారు. అరవై ఐదేళ్లు పైబడిన జపాన్ మహిళల్లో ఇరవై శాతం మంది కడు పేదరికంలో మగ్గుతున్నట్లు అక్కడి నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. కనీసం తిండి పెట్టే దిక్కులేక చాలామంది మహిళలు దొంగతనాలు చేసి జైలుకు వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. జైల్లో ఉన్న మహిళా ఖైదీల్లో ఎక్కువ మంది చేసిన నేరం దొంగతనాలే కావటం గమనార్హం. ఆ దేశ ప్రభుత్వ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో జైల్లో ఉన్న మహిళా ఖైదీలు సుమారు ఎనభై శాతం మంది చోరీలకు పాల్పడిన వారే. అరవై ఐదేళ్లు పైబడిన ఖైదీల సంఖ్య రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో నాలుగింతలైనట్లు లెక్కలు చెప్తున్నాయి.